ఈ లింగానికి ఒదిగిచ్చి ఒదిగిచ్చి పూజలు చేసిన సంభ్రమ బియ్యబోదాట. మన దగ్గర ఏమి ఉన్నా లేకున్నా గుండములకి వెళ్ళి చెమ్మడు ఇల్లు తీసుకొచ్చి దారెత్తిపోతే అభిషేకానికి ఆనందపడతాడు లోకాల శంకరుడు. కాబట్టి పాల అభిషేకం చేస్తున్నది, నీళ్ళ అభిషేకం, నెయ్యి అభిషేకం, పూల అభిషేకం, పత్రాభిషేకం, ఐతిళ్ళ అభిషేకం చేసింది. ఎక్కడ పోతివి లోకాల శంకర గరళ కంట కోరిమనుడ నీలకంఠ నిక్షానందుడ పులిచర మమ్రడ కచ్చర మమ్రడ అండపిండ బ్రహ్మాండ లోపల లోకం లోపల నిండు ఉన్న కండ దేవుడా. ఇందు గరుడు అందులేడన్న సందేశం వలదు ఎందెందు వెతికిన అందందు గలవాడు నమ్ముకున్న వారికి నా వ్యందు ఉంటాడు పరమాత్ముడు. ఎక్కడ ఉన్న నువ్వే దిక్కాని తండ్రి లోకాల శంకర నువ్వు ఎక్కడనున్నావో అయ్యా మమోరా వీరమయ్యా. అయ్యో గంగాధరుడా స్వామి గౌరీ బాలు అరుడా. అయ్యో నీలకంఠుడా రావా. అయ్యో నిత్యానంద దేవా. నీ గుండముల దానమయ్యా స్వామి నీ గుల్లే పూజలయ్యో. అయ్యో మడగుట్ల దానమయ్యా స్వామి మండపాల పూజలయ్యా. అయ్యో గుండముల దానమయ్యా స్వామి లింగన రూపాయయ్యా. అయ్యో బొమ్మల శంకర హర హర ఓం శివ శంకర. అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అరర చేతుల శూలము వట్టి మెడలో పామును యుట్టి గంగను బ్రోచిన గరడవు నీవే కదా. నువ్వు జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాచి లింగాను బ్రోచిన శివుడావు నీవే కదా.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర
మార్కాండేయుని తల శివలింగములో
శివలింగములో ఉదయించే.
భక్తులు బ్రోచిన శివుడావు నీవే కదా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
కన్న తల్లి సీతాలదేవి నా తల్లులారు అటువంటి లింగం కాడ కూర్చుండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచక్షరం మాత్రం ఎప్పుడు పడిస్తున్నదో. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, మడవ రోజులు అంటే నలభై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది. కడుపులో అన్నం లేదు, కంటికి నీరు లేదు. ఓం నమ శివాయ ఓం నమ శివాయ పంచక్షరం మాత్రము ఎప్పుడు పడిస్తున్నదో. నలభై ఒక్క రోజు నాడు ఏ దేవుడత్తలేడు, సంతోడు కడతలేడు, నేను బతికి భూమికి బలం అనుకున్నది కానాడు నా తల్లులారా నా శిరసు వలగొట్టుకొని నా తల్లులారా అటువంటి నా మెదడే లింగానికి నైవేద్యం అంటే పెడతా, నా కడుపు లోపల పేగులు తీసి లింగానికి జంజరాలంటే ఎత్తనా అని ఓరి సిరిసన్నలో గుర్తుతా ఉన్నది, సిరిసన్నలో గుర్తుతా ఉన్నది. సేలు తల్లి కని రేవైనా సందామైతే బాగువైనా సందామైతే తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఓరి ఎండికొండకు మల్లెవేందేరా, అయ్యో ఎండికొండకు మల్లెవేందేరా, అయ్యో మొగని గంటారురా ఊగుతా ఉన్నాయిరా, మొగని గంటారురా మోగుతా ఉన్నాయిరా, తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? అయ్యో దేవి కన్నీరు ఎక్కడ పోతున్నది? ఏ ఎండికొండకు మల్లెవేందేరా, అయ్యో పౌడికొండకు మల్లెవేందేరా, అల్లల్లల్లల్లల్లల్లా అని ఆ తల్లి శోకం ఎండికొండకు మాల్యం అందుతున్నదో. లోకాల శంకరుడు వారి చేతులు అందరం వేసుకొని కిందేడు లోకాలు మీదేడు లోకాలు యుగలోకం జగలోకం ఏడేడు పదనాలుగు లోకాలు చూస్తుంటే అది భూలోక పట్నం లోపల బుద్ధిమంతుల పట్నం పట్నమే శివసేన పట్నం. పట్నాన్ని పరిపాలించే రాజు శివసేన మహారాజు. అతనొక్క భార్య సీతాలదేవి. వాళ్ళకు రాజ్యం తక్కువ లేదు, దేశం తక్కువ లేదు, ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. కడుపు లోపల పుట్టిన కొడుకులు బిడ్డలు లేక గుడి లోపల తపస్సు పట్టింది. శిరసు తీసింది, లింగానికి గుద్దుతున్నది. తల్లి ప్రాణం పోయేటట్టున్నది, తల్లి జీవనం పోయేటట్టున్నది. సత్యవంతురాలైతే ఆడిదాకా పోయి ఫలమోడి కట్టేస్తా, ఏ సత్యవంతురాలైతే తగిన దివనార్తి పెట్టేస్తా అని మాయల గల్ల శంకరుడు, మంత్ర గల్ల శంకరుడు, విద్యల గల్ల శంకరుడు ఏమనుకున్నాడు? మారు పట్టి మారి వేషం కట్టుకొని భూలోక పట్నం వెళ్ళిపోతానా అని గోరడి బండారి పట్టిండు, గోరడి యాపాకు పట్టిండు. బండారి బండారి అంటే భ్రమ తీరలేదు రారాజు మల్లన్నకు. దేవాల దేవతలంతా ఉమ్మితోటి కళ్యాణం ఆడితే నేను బండారి లేదు బసంతం ఆడనా అని తుర్కల పట్నం పోయి ఓడరాని తుర్కలను ఓడించి మొక్కరాని తుర్కలను మొక్కించి ఆడళ్ళకేమో బురకలు చెప్పి మొగళ్ళకేమో సున్నతలు వేసి బండికి రేపు బండారి తెచ్చినవురా బాలుడా మల్లయ్య పదివేల లక్షణార్థ అని. ఏ గొర్రెంతరా బండారి ఓ రామ, ఏ గొర్రెంతరా బండారి ఓ రామ, అయ్యో గొర్రెడు బండారి దేవుడు పట్టినాడు, గొర్రెడు బాకురా దేవుడు పట్టినాడు, మాటలు మంత్రాలు చదువుతా ఉన్నాడు. మందులు మందులు మందులే నవతరుల వైరమత్తులు మందులే నవతరుల. ఓం పరమ ఉత్తరాన ఉరియర్ దక్షిణాన దంతేరు తూర్పున తుంగేరు పరవటాన పత్తియేరు ఆశాన దండియేరు కాట్ల జిల్లా అలియేరు కాట్ల పిల్ల కలువను. ఏ రమణ రమణ లోపమంటవాలరా గోరడు బండారు వల్ల దేవుడు పట్టేరా, గోరడు యాపాకు వల్ల దేవుడు పట్టేరా, ఒళ్ళు వీధారా కొట్టుకున్నాడు. ఏ పుట్టు పుట్టు అంటే ఎడమ సంఘ ఎండి జోలే, కుడి సంఘ పౌడి జోలే, ఎనిమిది బొట్టు ఉద్దురాక్ష మాలలు కూడా కుడతా ఉన్నాడు. రూపులు మరే రామ రామ రుద్రదేవుడైనాడే రామ రామ. ఎడమ సంకర ఎండి జోలే, కుడి సంకర పౌడి జోలే, ఊపిది బొట్టు ఉద్దురాక్ష మాలలు ధరించుకొని ఎక్క గుర్రం లేక నందిని ఎక్కుకున్నాడే. నంది మీద కొలువైండు దేవుడి భూలోక పట్నం వెళ్ళిపోతానని. వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలా, ఏ వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలా, ఏ ఆడికెళ్ళి దేవుడా ఓయ్ వెన్నెలా, ఏడవత ఉన్నడే ఓయ్ వెన్నెలా, దేవుడు కూడా రావస్తా ఉన్నాడు,
దేవుడు కూడా రావతా ఉన్నాడు,
గా దేవుడు కూడా రావస్తా ఉన్నాడు.
దేవుడు కూడా రావతా ఉన్నాడు.
గుడి వేడికి వచ్చే వరకల్లా కన్న తల్లి ఓం ఓమని అఘోరమైన తపస్సు పడుతున్నది. దీని ముఖం చూడబోతే మంచిగానే పాడుపడ్డది, కానీ దీని గుణం ఎట్లా పాడుపడ్డదో.
ఓం నమ శివాయ నమః.
ముఖం మంచిగా ఉన్నోళ్ళది ఇంటెనక పోయి మంచిగా పాడు కాదు. ఇక ముఖం మంచిగా ఉన్నోళ్ళు అద్దం ముందర నిలబడి పౌడర్ పేరల్లో దిద్దే వరకు అన్నే టైం కడుతుంది. ఇంటెనక పోయి సిలిండర్ కాడ చూసే వరకల్లా అన్ని గబ్బు జబ్బు ఈగలే అరి పాడైతాయి. నీది రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
నీ రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నాడు,
నీది దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
నీ దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నాడు?
భవతి భిక్షాందేహి అని సంకజోలలి అభిండు కైలాసనాథుడు.
శాంతి.
ఓం నమః శివాయ నమః.
ఓం పొద్దుగా లేవంగానే ఈత కళ్ళు సీసాయ నమః.
దీని పూజ మంచిగానే ఉంది,
ఓం కొండగట్టంజన్నాయ నమః.
ఓం మధ్యాహ్నం రెండు కేఎఫ్ స్ట్రాంగ్ బీర్లు నమః.
ఎండకు చల్లగా ఉంటది కదా.
ఓం కొమరవెల్లి మల్లికార్జున స్వామాయ నమః.
ఓం రాత్రి రాయస్టాక్ ఫుల్ బాటలు ఎక్కడేమో దిక్కు లేకపోతే రెండు గుడుంబ పొట్లాలు నమః.
ఓం దుగుట్ల దుర్గమ్మ గిట్ల బాలమ్మ గోడకున్న సమ్మక్కాయ నమః.
ఓం సోమవారం నాడు యమలాడ రాజన్నకు పంది గుండం దింపి ఉండిలేత్త నమః.
ఇంకా ఎవలాడ రాజన్నకు పంది తెస్తావే, ఎట్లెట్ల మనిషివే?
గుండంలో గుండంలో ఎత్తా అంటున్నా.
గట్లనా?
ఆ
ఇక గుండం లేస్తారా?
గుండంలోకి పోయి ఎవరు స్నానం చేసుకుంటారు?
కరోనా రోగం జ్వరం ఉన్నా ఏ రోగం వచ్చినా ఆ గుండంలో పోయి ఇట్లా తానం చేసిర్రు అనుకో, మొగోళ్ళు పోయి ఆడోళ్ళు అవుతారు, ఆడోళ్ళు పోయి మొగోళ్ళు అవుతారు, తెల్లంటికలు పోయి నల్లెంటికలు వస్తాయి, నల్లెంటికలు పోయి తెల్లంటికలు వస్తాయి. నా మాట పట్టుకుంటే పొక్క.
ఏయ్ పక్కాను.
పక్క అమ్మదాసి, నేను ఈడికి నలభై ఒక్క రోజు నుంచి ఈ గుళ్ళున్న రాజలింగానికి నేను పూజ చేస్తున్న, కొడుకులు కావాలి బిడ్డల ఫలం కావాలని. నువ్వే లింగానికి పూజ కడుతున్నవే,
ఇంకా రాతిలింగానికి పూజ చేస్తే పిల్లలు పుడతారా నవ్వా?
మరి ఏ లింగానికి కడతా ఇద్దరు?
ఆ ఒక బావలింగానికి వేయాలి. రుమాలు కట్టిండు నెత్తికి. ఆ బావలింగానికి పూజ గిట్ల వేసినావు అనుకో డజన్ మంది పుడతారవ్వా.
ఎట్లా చేస్తావు పూజ?
పొద్దుగాల బరాబర్ మూడు గంటలకి లేవ్వాలి.
మూడింటికి ఎందుకు?
అది బ్రహ్మ ముహూర్తం. ఆ లింగం దగ్గరికి వచ్చి టెడ్డి బార్ సబ్బు పట్టి తెల్ల గడగాలి. అది కాస్ట్లీ సబ్బు. ఆ సబ్బుతోటి కడిగినాక ఆ లింగానికి బొట్లు పెట్టాలి నవ్వా.
ఏది ఆ లింగానికా?
ఆ లింగానికి బొట్టు పెట్టాలి.
పెట్టినాక
బొట్టు పెట్టినాక రెండు అగరబత్తులు చెక్కాలి.
అవి ఏడ ఎక్కుతావు?
సందులున్న కాడ ఓ పూలదండ తీసుకొచ్చి ఆ లింగానికి తలిగేయాలి.
అయ్యో బ్యాలెన్స్ ఆపుతుందా మరే?
బ్యాలెన్స్ అవుతుందా?
ఆప్తే మాగుతుంది. ఓ కొబ్బరికాయ తీసుకొచ్చి డిబిల్లు అని కొట్టాలి నవ్వా లింగం మీద.
దేని మీద ఉంటుందా లింగం?
ఉంటది, ఏం కాదు. అట్లా పూజలు చేస్తే డజన్ ముందు పుడతారవ్వా.
గన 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 గంటనా తల్లి సవనంద పెడుతున్నదో అమ్మా. గన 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 గంటనా తల్లి శివనంద పెడుతున్నది. కాదుకేనయ్యలు కదిలి వచ్చినట్టున్నారు, తిరుపతికేనయ్యలు తిరిగి వచ్చినట్టున్నారు, జంగాలు మున్సిపల్ ఎవరో వచ్చినట్టున్నారా అని పట్టిన తౌసు భంగం వేసి గుడివేడకస్తున్నది సీతాదేవి. గుడివేడ కత్తి సోదరుడి కల్లా రాజాలు తిరిగి రంగు జంగమోడున్నాడు, దేశాలు తిరిగేపుడు ఈ జంగమోడున్నాడు. కానీ మారు వేషం లోపల ఉన్నది లోకాల శంకరుడాని పాడి అయ్యక అగ్రమైన కోపానికి వచ్చి రంగు జంగమా దేశాలు తిరిగేది దేవాజంగమా కులము కులము దాసి కులము ఒగ్గు కులము కోతి కులము నీళ్ళ కులము బింగరి కులము బైండ్ల కులము బాడాయి కులము తెలుగు కులము హైవద కులము గౌండా కులము ఈ ముద్దా కులము కోటి కులము పెరికి కులము నువ్వు కట్టుకోని బట్టలు బట్టలు లేకరా నువ్వు కట్టుకున్నావు ఇప్పుడు నీ పిల్లలు పుట్టాకోతలు మేడాల మాకే కొద్దలు నువ్వు పెట్టుకున్నావు పెట్టుకొని బట్టలా గోటు లేకరా పొయ్యిలా కూడిది నువ్వు వండుకున్నావు. ఎవడాల పిల్లల ఆడళ్ళు పెళ్ళాలి, మొగళ్ళు పెళ్ళాలి, అటు ఇటు కానలు సెక్కగాళ్ళు పెళ్ళాలి. కిల్ల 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 తల పండుగ.
బిడ్డ బిడ్డ బిడ్డ, ఇక నాకు లేక మాట్లాడతా.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏంటిది?
నాకు లేనిదేంద్ర బుద్ధి.
నువ్వు కింద పోతావు. నీ జంగం తలపండు వలగా, నీ నావు నరక, నీ ఐదారు మొద్దుల్లో పెట్ట, నీ జుట్టుకు సకినప్ప గట్ట బాడుకావు.
ఒక పక్క సగినప్ప కట్టు, ఒక పక్క కోటలు కట్టు.
నువ్వు కింద పోతావురా, నువ్వు కింద పోతావురా, నువ్వు కింద పోతావురా, భూమిలో పోతావు.
ఏందా అగో గంటెళ్ళ పోతారే భూమిలా. ఇదేవతే
అయం దాసి కన్యా.
దాసి పెట్టుకున్నావు గోసి.
ఏయ్ ఏయ్ ఏయ్
బిడ్డ బిడ్డ కొంచెం పోలే ఉన్నట్టు ఇంత కొంచెం చెప్తారా
జంగమోడా, మా జోలికి ఇట్లా వచ్చినావు అనుకో, నీది గుంజి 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 కొత్త పాడుతావు.
ఏం ముందుతావా?
నువ్వు ఆ చేయకురా, అది మంట మీద ఉంది, ఏది కోసినా వస్తుంది.
ఒళ్ళు భారం మీద ఉంది అలా.
చీర చీర కొంగు పట్టి సంపుతే ఉన్న మూతి మిసాలన్నీ రాలిపోతాయి.
గదొక్క పని చేయి, మంగళ సార్లు పోతే గడ్డానికి వంద తీసుకుంటారు. ఇక నీకు లైన్ కడతాం, కొట్టు మొక్కతోటి కొడతా అన్ని విసిపోవాలి.
వాడకం నిన్ను గిరగిర దింపి సింగుల కింద కప్పుకుంటే ఉడకపోస్తావారా?
నేను లోపల ఉషా ప్యాన్ పిడి చేసుకుంటా, రాకుండా నుంచి తీగ గుంజుతా.
కరెంట్ ఏడికెళ్ళి వస్తుంది? అబ్బో ఏడికెళ్ళి తీసిన తీస్తాడు వీడు బాడుకో. తాత చూస్తున్నావా?
చూస్తుండు గుడ్లు పెట్టుకొని. నీ గుడ్లల్లా మా నువ్వాడా, నీ గుడ్లు తీసి గడ్లు వేసినాను కదా, కన్ను గుడ్లు.
ఏ ఏం గుడ్లు? నీ
బిడ్డ
ఏయ్.
నీకు సైకిల్ గుద్దా, నీకు బస్సు గుద్దా, ఖరాబైన కారు గుద్దా, నీకు ఆటో గుద్దా, నీకు సైకిల్ గుద్దా, నీకు ఆయన గుద్దా.
ఈయన గుడ్డ
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరేంది? మల్లేష్.
ఆ మల్లేసి గుద్దా.
ఏంటి అవి?